యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారిని అందరినీ దేవుడు అబ్రహాము సంతానంగా చూస్తున్నాడు, ఆశీర్వాదానికి వారసులుగా చూస్తున్నాడు, వాగ్దానానికి వారసులుగా చూస్తున్నాడు. ప్రభు తానే అలాగ చూస్తున్నాడు. లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం గమనిస్తే, ఇక్కడ 18 ఏండ్ల నుంచి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ నడుము వంగిపోయి, తల పైకెత్తలేక, నడుము పైకెత్తలేక అలాగే వంగిపోయి 18 సంవత్సరాలుగా అలాగే బలహీన స్థితిలో ఆమె ఉండిపోయింది. బంధించబడి ఉన్నది, బంధకాల్లో ఉన్నది. అయితే యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చినప్పుడు ఆమెను ప్రభు ఆ దయ్యము నుంచి విడుదలనిచ్చి ఆమెను స్వస్థపరిచాడు. ఆ స్వస్థపరిచినప్పుడు ప్రభు చెప్పిన మాట ఒక మాట, అద్భుతమైన మాట, స్పష్టంగా తెలియజేసిన మాట ఏంటిదంటే, 13వ అధ్యాయము 16వ వచనంలో, ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పెను. ఇక్కడ ఈ 18 ఏళ్ల నుంచి సాతాను బంధించిన ఈమెను యేసుప్రభు వారు ఏమంటున్నాడంటే, అసలు ఆమె ఎవరో చెప్తున్నాడు. ఆమెను ప్రభు ఎలా చూస్తున్నాడంటే అబ్రహాము కుమార్తెగా చూస్తున్నాడు, అబ్రహాము కుమార్తెగా చూస్తున్నాడు. గమనించండి, ఆ ఐడెంటిటీ క్రీస్తు యేసులో మనకు అనుగ్రహించబడ్డది. ప్రభు వారు ఆమె విషయంలో మాట్లాడుతూ, ఇదిగో ఈమె అబ్రహాము సంతానము, అబ్రహాము కుమార్తె, బంధకాల్లో ఉంది అని చెప్తున్నాడు. అబ్రహాము సంతానము, అబ్రహాము కుమార్తె, అబ్రహాము యొక్క ప్రజలు ఎవరు కూడా, అనగా వారసులు ఎవరు కూడా బంధకాల్లో ఉండటానికి వారు పిలువబడలేదు, కానీ ఆశీర్వాద వాగ్దానానికి వారసులుగా ఉండుటకు వారు పిలువబడ్డారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత చక్కటి మాట ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఆమె సాతాను చేత బంధించబడి ఉందట. కానీ అందరూ ఆమెను ఎలాగ చూస్తున్నారంటే, సాతాను చేత బంధించబడిన ఆమెను అందరూ ఎలాగ చూస్తున్నారంటే, ఆమె వ్యాధిగ్రస్తురాలుగా, ఆమె జీవితము బాధకరంగా, భయంకరంగా, వింతగా, ఇదంతగా మనుషులు ఈ విధంగా చూస్తున్నారు. కానీ ప్రభు వారు వచ్చి ఆయన ఏమన్నాడంటే, అబ్రహాము కుమార్తె, అబ్రహాము కుమార్తె. చూడండి, యేసు ప్రభు వారు పరలోకపు తండ్రి ఎలాగైతే ఆమెను చూస్తున్నాడో, యేసు ప్రభు వారు కూడా అలాగే ఆమెను చూశాడు. యేసు ప్రభు వారు కూడా అలాగే ఆమెను చూశాడు. పరలోకపు తండ్రి ఆమెను అబ్రహాము కుమార్తెగా చూస్తున్నాడు. ఆ సంగతి ఆమె గ్రహించలేకపోయి ఉండొచ్చు, చూస్తున్న వారు గ్రహించలేకపోయి ఉండొచ్చు. కానీ యేసు ప్రభు వారు పరలోకం నుంచి దిగి వచ్చిన ఆయనే అల్ఫా ఒమేగా, సమస్త జ్ఞానము సమస్త విషయాలు తెలిసిన ఆయన అన్న మాట ఏంటిదంటే అబ్రహాము కుమార్తె. ఈరోజు ఈ వాక్యం వింటున్న మీతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు సెలవిస్తున్న విషయం ఏంటిదంటే, మనల్ని అందరికీ కూడా యేసునందు విశ్వాసం ఉంచిన మనల్ని అందరినీ కూడా పరమ తండ్రి ఆ వాగ్దానానికి వారసులుగా అబ్రహాము సంతానంగా ప్రభు మనల్ని చూస్తున్నాడు. ఎందుకంటే ఆ వాగ్దానము మన పట్ల ఆయన నెరవేర్చేవాడుగా ఉన్నాడు. ఆశీర్వాదానికి వారసులుగా మనల్ని చేశాడు. ఆ ఆశీర్వాదాన్ని మన జీవితంలో సకల విధములుగా నెరవేర్చేవాడుగా మనకున్నాడు. ఆశీర్వాదం అన్నప్పుడు మనము నిత్యజీవం విషయంలో చూస్తే ఆయన కుడివైపు ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా అని చెప్పి పిలుచుట మనం చూడొచ్చు నిత్యత్వంలో. అలాగే ఇహమందును అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు, యాకోబు ఆశీర్వదించబడ్డాడు. అలాగే ఆయన యందు అబ్రహాము వలె విశ్వాసం ఉంచిన విశ్వాస సంబంధులందరూ కూడా ఆశీర్వదించబడుట ఇహమందును మనం చూస్తున్నాం. కాబట్టి ఆ వాగ్దానానికి మనము వారసులమై ఉన్నాం యేసుక్రీస్తు ప్రభు వారి నామములో. అబ్రహాము సంతానంగా ప్రభు మనం చూస్తున్నప్పుడు మన జీవితాల్లో కలిగే గొప్ప శ్రేష్టత, గొప్ప మేలు, గొప్ప కార్యం ఏంటిదంటే ఆ వాగ్దానము మన పట్ల నెరవేర్చబడటం మనం చూడగలుగుతాం. ఏదైతే అబ్రహాముకు వాగ్దానం చేశాడో, నీ యందు అన్ని జనులందరూ ఆశీర్వదించబడతారు. ఇలాగ మనల్ని ఆశీర్వదించడానికి ఆయన మనల్ని దుష్టత్వం నుంచి మళ్లించి అబ్రహాము యొక్క ఆశీర్వాదాన్ని మనకు నెరవేర్చబడినట్లుగా యేసు ప్రభు వారు ఈ లోకంలోనికి మరి నిశ్చయంగా వచ్చి ఉన్నాడని చెప్పవచ్చు. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ఆయన మన పాపముల నిమిత్తము అప్పగింపబడ్డాడు. ఆయన తిరిగి మూడో దినాన్ని తిరిగి లేపబడ్డాడు, సజీవుడై ఉన్నాడు మన నిమిత్తమే. ఈరోజు అబ్రహాము యొక్క ఆశీర్వచనము అన్యజనులైన మనకును కలుగుటకు యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచారు. మన పాపమంతటిని శిలువలో మ్రాను మీద మోసుకున్నాడు. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచిన వారు అబ్రహాము పొందిన ఆశీర్వచనానికి వారసులుగా చేయబడుతున్నారు. ఎప్పుడైతే అబ్రహాము సంతానంగా చేయబడుతున్నామో వారసులంగా పిలువబడుతున్నాం. ఎవరైతే వారసులై ఉన్నారో వారందరూ కూడా వాగ్దానానికి వారసులై ఉన్నారు. ఆ వాగ్దానమే ఆశీర్వాద వాగ్దానం.
అది రక్షణే కావచ్చు, ఇహమందు జయ జీవితమే కావచ్చు, నీతి న్యాయములు కలిగిన జీవితమే కావచ్చు, పరిశుద్ధ జీవితమే కావచ్చు, ఆరోగ్యమే కావచ్చు, క్షేమమే కావచ్చు, ఆర్థిక విషయమే కావచ్చు, అనేకులకు మరి నిశ్చయంగా ఆశీర్వాదంగా ఉండే విషయమే కావచ్చు. ఇదంతా కూడా ఆయన ఆశీర్వాద వాగ్దానంలో మనకు ప్రభు జరిగించేవాడుగా మనకున్నాడు. అబ్రహాము కుమార్తె అయిన ఈమె, ప్రభు ఆమెను అబ్రహాము కుమార్తెలాగా చూస్తున్నాడు. ఈరోజు యేసు ప్రభునందు విశ్వాసం ఇచ్చిన వారిని అందరినీ కూడా, నిన్ను నన్ను మనల్ని అందరినీ కూడా ప్రభు అబ్రహాము సంతానముగానే చూస్తున్నాడు, వారసులుగా చూస్తున్నాడు, వాగ్దానానికి వారసులుగా చూస్తున్నాడు.